హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే రుణమాఫీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క రూల్స్ ప్రకారం దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు 7 లక్షల మందికి పైగా రైతులైతే అనర్హులుగా గుర్తించింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క అనర్హులందరినీ కూడా ఫిల్టరైజ్ అయితే చేస్తున్నారన్నమాట. సో మొత్తం మీద మనకు 2 నుంచి 4 లక్షల మంది మధ్యలో రైతులందరూ కూడా ఈ యొక్క రుణమాఫీకి అనర్హులైతే అయిపోతారు. సో ఈ యొక్క రూల్స్ ఏంటి, అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు రుణమాఫీ డబ్బులు వస్తాయా రావా, సో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీరు కనుక పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే మీకు రుణమాఫీ డబ్బులు వస్తాయో రావో కూడా మీకైతే ఒక అంచనా అయితే ఈజీగా వేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేయబోయే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక షేర్ చేస్తే వాళ్ళలో రైతులు కనుక ఎవరైనా ఉంటే సో వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రైతులందరికీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే 2 లక్షల రూపాయల వరకు ఒకే విడతలో రుణమాఫీ చేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనగా కాంగ్రెస్ పార్టీ హామీలలో అయితే మనకి ఇచ్చిందనమాట. సో అన్నట్లుగానే మనకు అందరూ కూడా అయితే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. ఈ నేపథ్యంలో గవర్నమెంట్ ఏర్పాటు చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చినటువంటి 100 రోజుల్లోనే 6 గ్యారెంటీల్లో కొన్ని గ్యారెంటీలను అయితే అమలు చేసేశారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అనేది ఒక పెద్ద సవాల్ అన్నమాట. ఎందుకంటే దాదాపు 31,000 కోట్ల రూపాయలైతే ఈ యొక్క 2 లక్షల రూపాయలు ఉన్నటువంటి మనకు రుణమాఫీకి అవసరమవుతాయని ఈ యొక్క డబ్బులు సమకూర్చే పనిలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే మనకు పూర్తి విధి విధానాలను కూడా అయితే ఖరారు చేసే పనులు అయితే తీవ్రంగా నిమగ్నమైంది. ఈ నేపథ్యంలో రీసెంట్లీ మనకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి అర్హులను గుర్తించేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క కమిటీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అయితే ఇచ్చింది. సో ఆ యొక్క కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి కొత్త విధి విధానాలను ఖరారు చేశారండి. ఈ యొక్క కొత్త రూల్స్ ప్రకారం ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే రుణమాఫీ అయితే వర్తిస్తుంది. అయితే ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి మనకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి అప్డేట్ని కనుక మనం క్లారిటీగా చూసుకుంటే ఆగస్టు 15లోగా రైతులకు 2 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి పంట రుణాలను మాఫీ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైందని, ఒకే దఫాలో రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని, దీంతో పాటుగా కాళేశ్వరం ప్రాజెక్టు గత కేసీఆర్ ప్రభుత్వం 1,00,000 కోట్లకు పైగా ఖర్చు చేసి 1,00,000 ఎకరాలకు కూడా నీరు అందించలేకపోయిందని ఈయన ఆరోపించారు. రుణాల మాఫీ సహా పలు కీలక అంశాలపై రానున్న అసెంబ్లీ సమావేశాల్లో చర్చిస్తామని ఆయన అయితే ప్రకటించారన్నమాట. సో మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే చేసి తీరుతామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందన్నమాట. దీనికి మాత్రం మనకు ఒకే విడతలో చేస్తారండి. సో మనకు విడతలు పెంచుకుంటూ పోరు. అయితే ఒక రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు ఉన్న రుణాలను ప్రభుత్వం నేరుగా మాఫీ చేస్తుంది. ఏ కుటుంబానికైతే 2 లక్షలకు మించి రుణం ఉంటుందో ఆ రైతులు 2 లక్షలకు పైబడి ఉన్న మొత్తాన్ని మొదటగా బ్యాంకుకు చెల్లించాలి. ఆ తర్వాత అర్హత గల 2 లక్షలను రైతు కుటుంబీకుల రుణ ఖాతాలకు ప్రభుత్వం బదిలీ చేస్తుంది. ఉదాహరణకు 2.5 లక్షలు లోను ఉంటే 50,000ను మీరు కట్టాల్సి ఉంటుంది. మిగతా 2 లక్షల రూపాయలు మాఫీ అవుతాయి. సో ఈ విధంగా మనకైతే ప్లాన్ చేశారన్నమాట. అంటే ఎగ్జాంపుల్గా మీకు 2,50,000 రూపాయల లోపు మీకు రుణాలు కనుక ఉంటే మీరు 2 లక్షల కంటే పైన ఎంత అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని ముందు మీరు కట్టేయాలి. మీరు బ్యాంకుకి వెళ్ళేసి ముందు మీరు ఆ 50,000 రూపాయలు మీరు ఎంతైతే 2 లక్షల కంటే ఎక్కువ ఉందో ఆ అమౌంట్ని ముందు మీరు పే చేసేసే తర్వాత మనకు 2 లక్షల రూపాయల వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది కాబట్టి ఆ డబ్బులు మన ఖాతాలోకి అయితే పడతాయన్నమాట. సో ఇది మనకు మొట్టమొదటి ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధానంలో మొట్టమొదటి పాయింట్ అనమాట. ఇక చూస్తే రీషెడ్యూల్ చేసిన రుణాలకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ వర్తించదని ప్రభుత్వం వెల్లడించింది. సో ఇదేంటంటే సో రెన్యువల్ చేసుకోవడం అనమాట. సో రీసెంట్లీ పాత లోన్ని మనం రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నారనుకోండి, సో అట్లాంటి వాళ్ళకి ఈ యొక్క రుణమాఫీ అయితే వర్తించదనమాట. వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, పిఏసిఎస్ నుంచి తీసుకున్న రుణాలే మాఫీ అవుతాయి. SHG, JLG, RMG, LECS రుణాలకు వర్తించదని తెలిపింది. సో బాగా గుర్తుపెట్టుకోండి, వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, పిఎస్సిఎస్ బ్యాంకులు తీసుకున్నటువంటి రుణాలు మాత్రం మాఫీ అవుతాయి. కానీ మీరు ఒకవేళ స్టేట్ బ్యాంకులు ఇట్లాంటి బ్యాంకులు పెట్టుకుంటే రుణమాఫీ అవ్వండి. సో ఇలా పెట్టారన్నమాట రూల్ అనేది. అంటే మనకు వచ్చేసి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు అంటే మన ప్రాంతంలో గ్రామీణ ప్రాంతాలు, పట్టణాల్లో ఉంటే మాత్రం మీకు రుణమాఫీ అయితే వర్తించదు మ్యాక్సిమం మనకైతే. రుణమాఫీపై రైతుల సందేహాలు తీర్చేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయనుంది. రైతుల సమస్యలను 30 రోజుల్లో పరిష్కరించాలని వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి నివేదిక అందించింది. రైతు రుణమాఫీ మార్గదర్శకాలను విడుదల చేసిన ప్రభుత్వం ఇందుకోసం ప్రత్యేక వెబ్ పోర్టల్ను కూడా అందుబాటులోకి తీసుకురానుంది. పంట రుణమాఫీ సొమ్మును నేరుగా లబ్ధిదారుడు రుణాలున్న బ్యాంకు ఖాతాల్లోకే జమ చేయనుంది. ఆరోహణ క్రమంలో అంటే ఈ డబ్బులు ఎలా వేస్తారంటే మనకు డైరెక్ట్గా మన యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేసేస్తారు. సో మనకు ఏ బ్యాంకులో అయితే రుణం ఉన్నామో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారు. సో అలా వేసిన తర్వాత అది ఎలా పడతాయంటే మనకు చిన్న విలువ నుంచి పెద్ద విలువ వరకు, అంటే స్టార్టింగ్లో మీరు 50,000 రూపాయల లోపు ఉన్నటువంటి రుణాలు తీసుకున్న వారందరికీ ఫస్ట్ క్రెడిట్ అవుతాయి. తర్వాత 1,00,000 రూపాయల వరకు, తర్వాత 1.5 లక్షలు, తర్వాత 2 లక్షల రూపాయల వరకు. ఈ విధంగా ఆరోహణ క్రమంలో రుణమాఫీ సొమ్మునైతే విడుదల చేస్తామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే తెలంగాణలో రైతు రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను అయితే ఈ విధంగా విడుదల చేసిందండి. భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర వ్యవసాయ శాఖ అయితే వెల్లడించింది. ఇక 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు తీసుకున్న రుణాలకు మాత్రమే మనకు మాఫీ వర్తిస్తుందని ప్రకటించింది. సో బాగా గుర్తుపెట్టుకోండి, 2018 నుంచి మనకు 2023 వరకు, సో 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు ఈ రుణాలు ఎవరైతే తీసుకున్నారో అటువంటి వారికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తుందనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖరాఖండిగా తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో మనకు మరొక పెద్ద పిడుగులాంటి వార్త అయితే వచ్చిందనమాట. సో అదేంటంటే రేషన్ కార్డు ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకోనుంది. సో రేషన్ కార్డు ఎవరైతే ఉంటుందో రేషన్ కార్డు అనేది, సో అటువంటి వారికి మాత్రమే ఈ రుణమాఫీ అయితే వర్తిస్తుంది. ఇన్ కేసు ఒకవేళ మీకు అర్హత ఉండి కూడా రేషన్ కార్డు లేకపోతే మీకు రుణమాఫీ వర్తించదు. సో మనకు ఈ యొక్క రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని ఆ రేషన్ కార్డులో కుటుంబంలో ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుంటారనమాట. రేషన్ కార్డులో ఎంతమంది ఫ్యామిలీస్ ఉంటే అంతమందిని కలిపి ఒక కుటుంబంగా తీసుకుంటారు. సో ఇలా తీసుకొని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా మన ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తుందండి. సో ఈ డబ్బులు విడుదల చేసేటువంటి క్రమంలోనే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి రుణమాఫీ చేయరు, కానీ కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒకరికి మాత్రమే రుణమాఫీ అవుతుంది. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బ్యాంకులు, అలాగే వాణిజ్య బ్యాంకులు, ఇట్లాంటి బ్యాంకుల్లో ఉన్నటువంటి అకౌంట్లు కలిగిన వారికి మాత్రమే ఈ రుణమాఫీ అయితే వర్తించబోతుంది అనమాట. అయితే మనకు ఈ యొక్క ఆ రుణమాఫీ డబ్బులంతా కూడా ఒకే విడతలో అయితే విడుదల చేస్తారండి. సో మనకు ఇప్పుడు ఒక విడత విడుదల చేసి తర్వాత 2-3 నెలల తర్వాత మరొక విడత, అట్లా కాకుండా డైరెక్ట్గా మనకు చిన్న సంఖ్య నుంచి, అంటే మనకు తక్కువ డబ్బులు కలిగిన, అంటే లోన్ కలిగినటువంటి రైతుల దగ్గర నుంచి మనకు అలా పెంచుకుంటూ వెళ్తారన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి 50,000, 1,00,000, 1.5 లక్షలు, 2 లక్షలు. సో ఎలాగైతే మనకు ఈ యొక్క ఆరోహణ క్రమంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రుణమాఫీని అయితే చేయబోతుంది. ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి రూల్స్. మనకు ఈ యొక్క రూల్స్ ప్రకారం అర్హులను అయితే ఇప్పుడు ఫిల్టర్ చేస్తారు. సో ఫిల్టర్ చేసిన తర్వాత రేషన్ కార్డు ఎంతమంది కార్డు అయితే ఉండదో అటువంటి వారందరికీ రుణమాఫీ అయితే వర్తించదు. రేషన్ కార్డు మెయిన్ అయితే తీసుకుంటారన్నమాట. రేషన్ కార్డు బెనిఫిట్ అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే రుణమాఫీ అనేది వర్తిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు కనుక ఉంటే వాళ్ళు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో 2 రోజుల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. దీనికి సంబంధించి ప్రస్తుతానికి మనకు తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే వచ్చింది. సో ఆ యొక్క అర్హుల లిస్ట్ ప్రకారం మీరు చెక్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీ ఆ యొక్క లిస్ట్లో మీ పేరు ఉంటే దాదాపు మీకు ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.